సామాజిక శోషణ తెలియదు. ఇవన్నీ తెలియక మేము హిందువులము, రామ మందిరం కట్టిండు, చరిత్ర ఎన్నడూ జరిగింది
మండల్ కమిషన్ వ్యతిరేకంగా ఆయన యాత్ర చేసినట్టుండు కదా పెద్ద మనిషి, బీజేపీ ఎల్కే అద్వానీ.
చేసిండు. ఎల్కే అద్వానీ యాత్ర చేసినప్పుడు నరేంద్ర మోడీ ఆ యాత్రలో ఒక సభ్యుడే కదా.
కమండల్ ఉద్యమం దాని పేరు.
కమండల్ ఉద్యమం అంటే బీసీలకు రిజర్వేషన్ కల్పించడానికి వ్యతిరేకిస్తూ చేసినటువంటి ఉద్యమాల్లో నరేంద్ర మోడీ ఉన్నాడు. ఆయన చాలా స్పష్టంగా ఈ మధ్య స్పీచెస్ లో ఈవెన్ the parliament లో నేను రిజర్వేషన్ అనే కాన్సెప్ట్ కి వ్యతిరేకమని చెప్తున్నాడు. వేల సంవత్సరాల నుండి ఈ దేశంలో కొన్ని వర్గాలు మాత్రమే ఈ దేశ సంపత్తిని దోపిడీ చేస్తా ఉంటే 1950లో వచ్చినటువంటి రాజ్యాంగము ఈ దేశము సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా సమానత్వంలో ఎదగాలని వెనుకబడినటువంటి వాళ్లకు ఆయా పరిస్థితులను పట్టుకొని రిజర్వేషన్లు కల్పిస్తే ఆ రిజర్వేషన్లకు వ్యతిరేకం అంటారు, ఆ రిజర్వేషన్లు తీసేద్దామంటారు. సరే, వ్యతిరేకం తీసేయడం విషయం పక్కన పెట్టండి. బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని 52% రిజర్వేషన్ ఇవ్వాలని 1950లో భారత రాజ్యాంగంలో మీరు రాసుకుంటే
24లో ఉన్నాం మనం.
ఇప్పుడు 24లో ఉన్నాం. 50లో రాజ్యాంగంలో రాసుకుంటాం, 1978లో కమిషన్ వేస్తాం, కమిషన్ రిపోర్ట్ 1980లో ఇస్తుంది. అమలు చేయాలని 1990లో అనుకుంటాం. అమలు ఎప్పుడు చేస్తాం అంటే 1993లో అమలు చేస్తాం. అది ఎంత చేస్తాం? 10% చేస్తాం. ఇప్పుడు అగ్రవర్ణ పేదలకు వచ్చిన 10% రిజర్వేషన్ ఏ కమిషన్ వేయలేదు, ఏ పోరాటం జరగలేదు, 72 గంటలు అమల్లోకి వచ్చింది. ఈ 10% రిజర్వేషన్ ఎవరికి నష్టం చేసింది? ఎస్సీలకు చేసిందా? ఎస్టీలకు చేసిందా? మొత్తం బీసీ రిజర్వేషన్ నష్టం చేసి పడేసింది. మొన్న సివిల్స్ ఫలితాలు చూడలే మీరు.
ఎట్లా ఎట్లా ఎట్లా
అగ్రవర్ణ పేదల కటింగ్ ఎంత ఉంది, బీసీల కటింగ్ ఎంత ఉన్నది? బీసీల కటింగ్ 87 ఉంటే అగ్రవర్ణ పేదల కటింగ్ 80లో ఉంది. ఇది ఈ దేశంలో ఉన్నటువంటి వెనుకబడిన తరగతులకు, వెనుకబడిన కులాలకు అర్థం కాకపోయి వాళ్ళు కేవలం దేవుడు, మతం పేరిట మోడీని గెలిపియాలని చూస్తున్నారు. ఒకవేళ మరోసారి బీజేపీ వచ్చినట్లయితే ఈ దేశంలో బీసీలు కాదు, ఎస్సీ, ఎస్టీలు, మైనార్టీలు అందరూ పూర్తిగా తుడిచిపోతారు. ఎందుకంటే ఎస్
అంటే అంటే ఏమైతుంది మూడోసారి బీజేపీ వస్తే తుడుచుకుపోవడం అంటే?
ఆర్ఎస్ఎస్ నిర్మాణం చేసిన వాళ్ళలో గోల్వాల్కర్ ఒకడు. గోల్వాల్కర్ రచనల్లో చాలా స్పష్టంగా హిందూ రాజ్యాన్ని నిర్మాణం చేయాలంటే ఈ దేశంలో ఉన్నటువంటి 90% ప్రజల్ని మీరేం చేయాలా? నాశనం చేయాలా, తిండికి గతి లేకుండా చేయాలా. ఈ 10 సంవత్సరాల కాలంలో అందుకే అలానే జరిగింది. అలా జరిగింది కాబట్టి
ఏ ఏ ఏ గోల్వాల్కర్ చెప్పింది మోడీ ఏం చేసిండు?
ఇంప్లిమెంట్ చేసిండు.
ఏం చేసిండు? ఏ రంగాల్లో చేసిండు?
ఇప్పుడు దేశంలో ఉన్న మొత్తం సంపత్తిలో ఎంతమంది చేతిలో సంపత్తి ఉంది?
ఎంతమంది చేతిలో ఉంది మీరు చెప్పండి.
దేశంలో ఉన్నటువంటి 45% సంపత్తి 2% ప్రజల చేతులు ఉంది.
45% సంపద.
సంపద 45% సంపాదన 2% ప్రజల చేతులు ఉంది.
దానికి బీజేపీకి మోడీకి సంబంధం ఏంది?
మోడీ చేయకపోతే అదాని పెరిగిండా? మోడీ చేయకపోతే అంబానీ పెరిగిండా? మోడీ కంటే ముందు అదాని ప్లేస్ ఎంత?
మోడీ కంటే ముందే ఆదాని వ్యాపారాలు చేసుకుంటున్నా, అంబానీ వ్యాపారాలు చేసుకుంటున్నాని బీజేపీలో ఆర్గ్యుమెంట్ పెడతారు.
ఇప్పుడు మీకు ఇండస్ట్రీకి ఇచ్చినటువంటి రుణమాఫీ ఎంత? దాని లెక్కలు ఐడియా ఉందా మీకు? ఇండస్ట్రీకి ఇచ్చినటువంటి రుణమాఫీల్లో కార్పొరేట్ రుణాల మాఫీలు
కార్పొరేట్ రుణాల మాఫీ, 16 లక్షల కోట్లు ఒకసారి, మొత్తం ఇప్పుడు లేటెస్ట్ లెక్క 24 లక్షల కోట్లు.
24 లక్షల కోట్లు. ఏమనాలి దీన్ని? ఎందుకు చేయాలా? ఎప్పుడు చేయాలా?
ఎకానమీని స్టెబిలైజ్ చేయడానికి అని చెప్తారు బీజేపీ వాళ్ళు.
ఒక కార్పొరేట్ సెక్షన్ కు ఒక ప్రభుత్వము మీకు పెట్టుబడి ఫ్రీ చేస్తుందంటే ఎవరి డబ్బు అది? ప్రజల సొమ్మే కదా, ప్రజల సొమ్మే కదా. ప్రజల ఉపయోగార్థం, ప్రజలకు ఎంప్లాయ్మెంట్ కల్పించే దిశలో భారతదేశ ఆర్థిక వ్యవస్థకు ఉపయోగపడే విధంగా ఆ పెట్టుబడి ఉన్నట్లయితే అప్పుడు భారత ప్రభుత్వము ఏం చేయాలా? రుణమాఫీ చేయాలా. అదాని వల్ల ఎవరికైనా ఉపయోగం ఉందా? ఈ దేశ ఆర్థిక వ్యవస్థకు ఏమైనా ఉపయోగం ఉందా?
లేదా?
మొన్న ఏం జరిగింది?
ఉద్యోగాలు ఇస్తుందని చెప్పిండు, చెప్తున్నారు, ప్రచారం చేస్తున్నారు, ఉద్యోగాలు ఇస్తున్నారు ప్రచారం చేస్తున్నారు.
ఎన్ని ఇచ్చిండు?
ఎకానమీ స్టెబిలైజ్ కావడానికి అదాని అంబానీ లాంటి వాళ్ళు ఉపయోగపడతారు.
ఎలా అనేది చూపించాలి కదా.
వాళ్ళు ఈ ఆర్గ్యుమెంట్లు చేస్తారు, ఎలా అని చెప్తలేరు.
అంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సంపత్తి ఎంత, వాళ్ళు కల్పిస్తున్న ఎంప్లాయ్మెంట్ ఎంత, వాళ్ళు వాడుతున్నటువంటి దేశ వనరులు ఎంత, ఇవన్నీ లెక్కలు ఉండవా? పత్రాలు ఉండవా? ఒక్క అదాని స్కామ్ ఒకటి బయట దేశముడు బయట పడితే మొత్తం దేశ ఆర్థిక వ్యవస్థకే పెనుముప్పు వచ్చింది, తెలియదా?
హిండెన్బర్గ్
వచ్చిందా? ఎందుకు వచ్చింది? అవన్నీ ఫేక్ కాబట్టి వచ్చింది. వాడి రిపోర్ట్స్ అన్ని ఫేక్ కాబట్టి వచ్చింది. అది భారతదేశ ఆర్థిక వ్యవస్థకే ప్రమాదమే అని వచ్చింది.
సపోర్ట్ ఆదాని పేరుతోటి బీజేపీ సోషల్ మీడియా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తారు.
ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ మొత్తం కొద్ది మంది గుప్పిట్లో పెట్టి ఈ దేశంలో మెజారిటీ ప్రజల్ని పేదరికంలో నెట్టేసి వాళ్ళు ఒక పూట ఆహారం కొరకు ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నప్పుడు మాత్రమే హిందూ రాజ్యాన్ని నిర్మాణం చేసే అవకాశాలు ఉన్నాయని గోల్వాల్కర్ రచనలో పేర్కొన్నాడు. దాన్ని ఆర్ఎస్ఎస్, బీజేపీ ఈ 10 సంవత్సరాల కాలంలో ఇంప్లిమెంట్ చేస్తూ వచ్చింది. కాబట్టి
అంటే ఇప్పుడు ఆకలి చావులు పెరగడానికి, యంగర్ ఇండెక్స్ లో మనం దిగజారిపోవడానికి ఈ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం కారణమా?
ఎస్, కారణం.
వాళ్ళు గ్రంథంలో రాసుకున్నారు, రాసుకున్న దాని ప్రకారమే పనిచేస్తున్నారు.
విశ్వగురు అని ప్రచారం చేస్తారు. మరి ఈ విశ్వగురు ఏంది, డెవలప్మెంట్ అన్ని అంటున్నారు, మరి ఇది జరగడం ఏంది?
ఇదంతా వీళ్ళు ఒక మాఫియాను తయారు చేశారండి. డిజిటల్ మీడియాలో ఒక మాఫియాను తయారు చేసుకొని ఒక అబద్ధాన్ని ఆ రోజు హిట్లర్